హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వర్క్ అయితే మా తోటి కోడలి వాళ్ళ సిస్టర్కి అయితే వేశాను. శారీలోని బ్లౌజ్ పీస్ ఇదంతా కూడా. ఇంకోటి ఏంటంటే శారీలో బ్లౌజ్ పీస్కి వర్క్ వేయమని చెప్పి చాలామంది అయితే అడుగుతారు. దాంట్లో ఏంటంటే కలనేత వస్తుంది కదా, అప్పుడు వర్క్ అంత లుక్ అనిపించదు. ఇది క్లాత్ ఏంటంటే స్ట్రాంగ్గా ఉంది, ప్లస్ కలనేత ఏం లేదు. ఓన్లీ హ్యాండ్ పార్ట్ వర్క్ అయితే కలనేత వచ్చింది, కానీ మిగతా అంతా కూడా సింగిల్ లైనే ఉంది. జస్ట్ లైట్గా అయితే గోల్డ్ కలనేత అయితే ఉంది. వర్క్ చూసారు కదా ఎంత బాగుందో. ఇంకా ఆ బ్లూ కలర్ అయితే శారీ వచ్చేసి ఆ బ్లూ కలరు. ఇంకా ఇదేంటంటే నేను అమెజాన్ ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను కదా ఈ బ్యాగ్స్, వెజిటేబుల్స్ అవి స్టోర్ చేసుకోవడానికి అని చెప్పేసి. ఇంకా ఏమైందంటే ఆ రోజు నేను టమాటాలు అవన్నీ కూడా వీళ్ళ జిప్లాక్ బ్యాగ్లో పెడతా ఉంటే మా పిల్లలు వచ్చారు. మా పిల్లలు వచ్చేసి నేను ఇంకా పచ్చిమిర్చి టమాటో చట్నీ చేయడానికి అని చెప్పి చేస్తూ ఉంటుంటే అవి కొంచెం తడిగా ఉన్న గ్రీన్ చిల్లీస్ కూడా తీసేసి వాటిలో వేశారు. ఇంకా అప్పుడు ఏమైందంటే ఇంకా కొంచెం వాటర్ ఉంటే ఆటోమేటిక్గా పాడైపోతాయి కదా, ఇంకా అలాగే పాడైపోయాయి గ్రీన్ చిల్లీస్ అయితే. ఇంకా పాడైపోయినవన్నీ తీసేసి మంచిగా బాగున్న వల్ల తీసేసి ఇంకా ఈవినింగ్ డిన్నర్లోకి అయితే ఇంకా మిక్స్డ్ వెజిటేబుల్ చట్నీ అయితే చేస్తూ ఉన్నాను. మిక్స్డ్ వెజిటేబుల్ చట్నీ అంటే ఏం లేదులేండి, ఇంకా బీరకాయలు, సొరకాయలు, అలాగే వంకాయలు, ఇంకా కొంతమంది దొండకాయలు ఇవన్నీ వేస్తారు కదా, అన్నీ చక్కగా నూనెలో ఫ్రై చేసేసుకొని దంచుకోవడం. మిక్సీ అయితే మిక్సీ, రోటి పచ్చడి అయితే రోటి పచ్చడి చేసుకోవచ్చు. ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే నా ఈవినింగ్ అలా అయితే గడిచింది. ఇది నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ అండి. ఆఫ్టర్నూన్ ఏంటంటే మా పెద్దోడికైతే చెప్పాను కదా చికెన్ పాక్స్ అయ్యాయని చెప్పి, ఇంకా అవన్నీ కూడా కంప్లీట్గా అయిపోయింది. ఇంకా తనకి కొంచెం నువ్వుల నూనె, వేపాకు, పసుపు అన్నీ కొంచెం మిక్సీ వేసేసి ఒంటికి పట్టించేసి 1 అవర్ ఆగిన తర్వాత అయితే మంచిగా వేడి నీళ్ళు వేపాకు వేసి వేడి నీళ్ళు కాచేసి తనకైతే స్నానం చేయించేసాను. స్నానం చేయించిన తర్వాత ఇంకా ఆ బెడ్షీట్లు, ఆ మంచాలు, ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటూ వచ్చాను. ఇక్కడ అప్పుడే ఊడ్చి అంతా క్లీన్ చేశాను, కానీ మాకు ఇంటి పక్కన చెట్టు ఉంది కదా, ఆ పూత అంతా కూడా పడతా ఉంది. ఇంకా ఆ రోజు అంతకు ముందల రోజు ఈవినింగు ఆరెంజెస్ అయితే తీసుకున్నాను. ఇంకా బల్క్లో తీసుకున్నాను, 120 రూపీస్కి అయితే ఇచ్చారు. దాదాపు ఒక 65 ఆరెంజెస్ అయితే వచ్చాయి నాకు. ఇంకా వాటన్నిటిని కూడా ఇంకా నా దగ్గర అయితే అలా పిండేది ఉంది. ఇంకా దాంతోనే నేను అన్నీ పిండేసి మా పిల్లలకైతే ఇచ్చేసాను, తాగారు. ఇంకా తర్వాత ఇంకా నేను కూడా కొంచెం అంటే ఎక్కువైతే తీసుకోలేదు, కొంచెం తాగాను. నాకు ఎందుకో అంత అంటే అటు పుల్లగా కాదు, తీయగా కాదు, ఆరెంజెస్ జ్యూస్ మనకు పల్పి ఆరెంజ్ ఎలా అయితే ఉందో సేమ్ అలాగే ఉంది. దాంట్లో కొంచెం షుగర్ ఉంటుంది కదా, దీంట్లో అది లెస్ అయింది, ఇంకా అంతే తేడా. ఇంకా చూసారు కదా, ఇంకా బెడ్షీట్లు అన్నీ కూడా ఉతికేసి ఆ రోజంతా కూడా పని అయితే సరిపోయిందబ్బా. నేను ఇంక ఈవినింగ్ ఒక కప్ టీ తాగేసిన తర్వాత ఇంకా డిన్నర్లోకి అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా చపాతీ చేద్దామని చెప్పేసి ఫస్ట్ చపాతీ పిండి తీసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని పిండి అంతా కూడా మిక్స్ చేసేసుకొని, ఇంకా ఇలా మిక్స్ చేసుకున్న దాంట్లో ఏంటంటే కొంచెం ఆయిల్ పూసేసుకొని ఒక హాఫ్ అన్ అవరు అలా పెట్టేసామనుకోండి, పిండి బాగా నానుతుంది, చపాతీ కూడా మెత్తగా వస్తాయి. నేను ఎప్పుడు చేసినా కూడా ఇదే ప్రాసెస్లో చేస్తాను. చపాతీలు అయితే పొంగుతాయి, ప్లస్ మెత్తగా కూడా ఉంటాయి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇంకా పిండి కలిపేసి మూత పెట్టేసి పక్కనైతే పెట్టేశాను. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇంట్లో ఆ రోజుకి ఆ రోజు ఏం కూరగాయలు అయితే లేవు. ఇంకా మా పెద్దోడు కూడా ఏవి పడితే అవి తినకూడదు కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇంట్లో కాజు ఉంది, అలాగే టమాటా కూడా ఉంది. కాజు టమాటా కర్రీ అయితే చేద్దామని చెప్పి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. మన దగ్గర బటర్ ఉందనుకోండి, బటర్ యూజ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఉంది వెన్న, లాస్ట్ వ్లాగ్లో చూపించాను కదా మీకు, ఉంది. ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసి వాటన్ని మళ్ళీ మెల్ట్ అయిన దాకా ఉండి చేసేపాటికి టైం పడుతుందిలే అని చెప్పి కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా కాజుని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. ఇంకా అదే ఆయిల్లో కొంచెం యాలకులు, దాల్చిన చెక్క వేసుకొని తర్వాత టమాటోలను అయితే అంటే ఒక టమాటాని ఒక 8 ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకున్నాను. ఇదంతా కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత ప్యూరీ చేసుకొని ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయాలి. నేను ఎలా చేశాను ఏంటనేది కూడా మీకు ఈ వ్లాగ్లో అయితే కంప్లీట్గా షూట్ చేశాను, చూడండి. ఇంకా అవి ఫ్రై అయ్యేలోపు నేనైతే ఆనియన్స్ కట్ చేస్తూ ఉన్నాను. నాకు పెళ్ళి కాకముందు అయితే అసలు ఈ కట్టర్లు చాకులతో కట్ చేయటం అస్సలు రాదు. ఎప్పుడైనా నేను ఎక్కువగా హాస్టల్లోనే ఉన్నాను. ఇంటికి వచ్చినప్పుడు కత్తిపీటతో కట్ చేయటమే అలవాటు. ఇంకా చక్కగా గిన్నె ఒకటి పెట్టేసుకొని దాని నిండా వాటర్ పెట్టేసుకొని ఇంకో గిన్నె కట్ చేసిన వెజిటేబుల్ వేయడానికి కూర్చొని చక్కగా అయితే కట్ చేసుకునేదాన్ని. ఇక్కడైతే మల్టీ టాస్కింగ్ అయితే చేయాల్సి వస్తుంది, ఇంకా తప్పదు పిల్లలు ఉన్నప్పుడు. నాకైతే ఎర్లీ మార్నింగ్ పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళాలన్నప్పుడైతే ఇంకా అసలు చాలా అంటే చాలా బిజీగా ఉంటాను. ఇంకా మార్నింగ్ లేచి నాకు నేను ఎప్పటికప్పుడు సెల్ఫ్ కేర్ తీసుకోవాలి, దేవుడికి తగినంత టైం ఇవ్వాలి అనుకుంటాను. కానీ ఇంకా ప్రేయర్ అయితే జస్ట్ ఒక 5 to 10 మినిట్సే నేను దేవుడికి కేటాయించగలుగుతున్నాను. ఇంకా ఎక్కువ టైంని కూడా కేటాయించాలనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. నైట్ టైమ్స్ కొంచెం లేట్గా పడుకుంటున్నాను. ఎందుకంటే నైట్ తిన్న తర్వాత డిషెస్ అన్నీ క్లీన్ చేసుకొని వర్క్లు ఎవరైనా అర్జెంట్ ఉంటే నాకు డే టైంలో అయితే కుదరట్లేదు. అందుకని చెప్పి నైటే పెట్టేసుకోవాల్సి వస్తుంది. దానివల్ల అయితే హెల్త్ కొంచెం డిస్టర్బ్గా ఉంటుంది. నేనేం చేశానంటే ఇంకా ప్యూరీ అంతా తీసేసి మిక్సీలో వేసేసుకున్నాను చల్లారిన తర్వాత. ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఈ కాజునైతే నానబెట్టేసుకున్నాను. ఇంకా మనం యాలకులు, దాల్చిన చెక్క, కొంచెం టమాటో ఇవన్నీ వేసుకొని పేస్ట్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే యాలకులు, అలాగే కొంచెం షాజీరా, బిర్యానీ ఆకు ఇవి కూడా వేసుకోవచ్చు. నేను ఏంటంటే మా పిల్లలు కూడా తినాలి కాబట్టి కొంచెం స్పైస్ లెవెల్స్ చూసుకోవాలి. మా పెద్దోడికి ఇప్పుడప్పుడే అంత మసాలా ఫుడ్ అయితే పెట్టకూడదంట. అందుకని చెప్పేసి నేను కొంచెం లైట్గా వేసి అయితే చేస్తూ ఉన్నాను. మీకు ఇష్టమైతే ఇంకొంచెం అయితే యాడ్ చేసుకోండి. నేను చపాతీలు చేస్తూ ఉన్నాను. ఈలోపు మా వారు వచ్చారు. మా వారు ఏంటంటే fried rice, veg fried rice, veg Manchuria అయితే తెచ్చారు. నేను మా అబ్బాయికి స్నానం చేయించిన తర్వాత అయితే అడిగాను, నోరంతా చప్పగా ఉంది ఏదైనా తీసుకురా అని చెప్పి అయితే అడిగితే 2 డేస్ నుంచి అడిగితే తీసుకురాలేదండి. నేను ఇది ప్రిపేర్ చేస్తున్నాను కదా, ఆ రోజైతే తీసుకొచ్చారు. ఇంకా తీసుకొచ్చిన తర్వాత ఏం చేస్తాము అంటే పెద్ద ఎక్కువగా అయితే ఏం తీసుకురాలేదు, జస్ట్ నలుగురు కొంచెం టేస్ట్ చేసే అంతవరకే తీసుకొచ్చారు. ఇంకా అది తలా కొంచెం అయితే తినేసాము. తినేసిన తర్వాత చపాతీలు చేసుకున్నాను. ఈ ప్యూరీ అంతా కూడా చల్లారేలోపు చపాతీలు చేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే మళ్ళీ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకొని ఇంకా నేను ఎక్స్ట్రా ఇంకా ఇలాచి అవన్నీ ఏమి యాడ్ చేయలేదు. ఒక్క బిర్యానీ ఆకునే ఒక 2 పీసెస్లా కట్ చేసేసి ఆనియను, గ్రీన్ చిల్లీ కొంచెం ఫ్రై అయిన దాకా ఉంచేసి దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ కడాయి ఇంకోటి ఏంటంటే ఫ్రై చేసుకునేది ఇంకొక ప్యాను, టీ పెట్టుకునే గిన్నె, ఈ మూడు కలిపి నాకు యాప్ ఏంటంటే జియో యాప్లో అయితే జియో మార్ట్ అనో ఏదో ఉంటుంది సంథింగ్, దాంట్లో అయితే నాకు 459కి అయితే వచ్చాయి 3 కూడా. చూడ్డానికి బాగున్నాయిలే, అవి ఎప్పుడైనా ఇలాగే కర్రీ చేసుకోవడానికి ఉంటుందని చెప్పి తీసుకున్నాను. కానీ కొంచెం ఎంత సిమ్లో పెట్టినా కొంచెం సేపు కలపకపోతే మాత్రం అడుగైతే పట్టేస్తూ ఉంది. కానీ చూడ్డానికైతే చాలా డీసెంట్గా అయితే ఉన్నాయి. అంటే స్టీల్ కదా, బాగున్నాయి చూడ్డానికి. కానీ కొంచెం అడుగైతే పట్టేస్తూ ఉన్నాయి. దగ్గరుండి చేసుకుంటే బాగానే ఉంటుంది. కొంచెం మనం అటు ఇటు తిరుగుతూ ఉన్నాం అనుకోండి అడుగు పట్టేస్తుంది. అదొక్కటే మైనస్. ఇప్పుడు ఆఫర్ ఉందో లేదో నాకైతే తెలీదు. నేను తీసుకొని కూడా ఒక 5-6 మంత్స్ అయితే అవుతుంది. అప్పటి నుంచి యూజ్ చేస్తూనే ఉన్నాను. నాకైతే బాగానే ఉంది. ఇంక ఇక్కడైతే చపాతీలు కూడా ఫ్రై చేస్తూ ఉన్నాను. మా పిల్లలు అవేంటంటే ఒక 50 రూపీస్ది అలా తీసుకొచ్చినట్టున్నారు. మంచూరియా ఒక 50 రూపీస్, అలాగే ఫ్రైడ్ రైస్ ఒక 50 రూపీస్. మా పిల్లలైతే పెద్ద ఎక్కువేం తినలేదు, అది కొంచెం ఇది కొంచెమే తినేశారు. ఇంకా పక్క నుంచి అయితే ఈ కొంచెం మసాలా స్మెల్ వస్తుంది కదా, అమ్మ త్వరగా చేసుకురా చపాతీ చేసుకురా అని చెప్పి అయితే అడుగుతూ ఉన్నారు. ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా అయితే పిల్లలకైతే అలవాటు చేస్తూ ఉన్నాను నేనైతే. ఇంకా చపాతీలు అవన్నీ కూడా ఇంకా ఫ్యూచర్లో రైస్ ఐటెమ్ ఎక్కువగా తినడం వల్ల షుగర్ కూడా వస్తుందని చెప్తున్నారు కదా. ఇంకోటి ఏంటంటే చపాతీలు కాల్చేటప్పుడు ఎక్కువ మాడిన ఇంకా మాడతాయి కదా ఒక్కొక్కసారి, మనం ఏం కాదులే అని తినేస్తూ ఉంటాం కదా. అలా మాడిన చపాతీలు తిన్నా కూడా మనకైతే క్యాన్సర్ వస్తూ ఉంటుందంట. అందుకని చెప్పేసి కొంచెం మాడకుండా చూసుకొని అయితే తినండి. నేను ఇక్కడ ఏం చేశానంటే అదంతా కూడా అడుగు పట్టేసింది, చెప్పాను కదా మీకు ఇందాకలా. ఇంకా వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని అంతా కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే చపాతీలు ఫ్రై మనం కాల్చుకునేటప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టుకుని కాల్చుకుంటే చపాతీలు మెత్తగా వస్తాయి. సిమ్లో పెట్టుకున్నాం అనుకోండి కొంచెం గట్టిగా వచ్చినట్లుండి అంత తినడానికైతే అంతగా బాగుండదు. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు చేసినా కూడా హైలో పెట్టుకునే చేస్తాను. ఇంక ఇంట్లో నుంచి అయితే పొగలు దారులు అవి కడతా ఉంటాయి. ఇంక ఇక్కడ ప్యూరీ కూడా అంతా పేస్ట్ అంతా కూడా మగ్గిపోయిన తర్వాత ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉంది కదా, దాంట్లో కొంచెం ఉప్పు, కారం, పసుపు, అలాగే మనం ఇందాకలా కొన్ని జీడిపప్పులు నానబెట్టినవి ఉన్నాయి కదా, పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా ఆ కర్రీలో వేసేసుకొని కొంచెం ఫైనలీ ధనియాల పొడి కూడా వేసుకున్నాను. ఇంకోటి ఏంటంటే మనకి ఈ కర్రీకి నాటు టమాటాలు అయితే పనికిరావు. మన హైబ్రిడ్ కాయలు ఉంటాయి కదా, పులుపు ఎక్కువగా లేకుండా ఏవైతే బాగుంటాయి. ఇంకా దీంట్లో పుల్లగా ఉంటే కర్రీ అంత బాగుండదు. అందుకని చెప్పేసి ఒక స్పూన్ షుగర్ కూడా వేసుకోవాలి. నేను మీకు చూపించడం అయితే మర్చిపోయాను. ఒక స్పూన్ షుగర్ కూడా వేసుకోండి, ఎందుకంటే పులుపు ఏదైనా ఉంటే మాత్రం బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ నా చపాతీలు కాల్చడం కూడా అయిపోయింది. తర్వాత అయితే కొంచెం అంటే మనకు బయట ఇచ్చేటప్పుడు కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ ఉంటుంది కదా కర్రీ అనేది, నేను కొంచెం సెమీ థిక్ కన్సిస్టెన్సీలో అయితే చేసుకున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ అయినట్టు అయితే అనిపించింది నాకు, ఎందుకంటే మనం అన్నీ ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్లోనే ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఆటోమేటిక్గా ఆయిల్ కూడా కొంచెం ఎక్కువైనట్టు అయితే అనిపించింది. ఇంకా వాటర్ కూడా పోసుకున్నాక కొంచెం దగ్గర పడ్డాక ఫైనల్లీ మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు ఉంది కదా, అవి కూడా వేసుకుంటే మన కాజు టమాటా కర్రీ అయితే రెడీ అయిపోతూ ఉంటుంది. ఇంకా చపాతీలతో పెట్టేసుకొని అయితే తినడమే. మా పిల్లలిద్దరికి కూడా చెరొక చపాతీ పెట్టాను, అవైతే తిన్నారు. ఇంకా తర్వాత కొంచెం షుగర్ వేసి అయితే ఇంకో చపాతీ ఇమ్మన్నారు. నేనేం చేశానంటే ఒక చపాతీలో షుగర్ వేసేసి హాఫ్ కట్ చేసి అయితే ఇచ్చాను. షుగర్ కూడా అంత మంచిది కాదు కదా. మా ఇంట్లో నేను షుగర్ కూడా ఎక్కువ వాడను, మేము టీలో కూడా బెల్లాన్ని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. ఇంకోటి ఏంటంటే మనం కేక్స్ అవన్నీ చేసేటప్పుడు కూడా అలవాటు పడ్డామంటే ఇంకా చేయాల్సి వస్తూ ఉంటుంది. ఎక్కువ ఆయిల్, ఎక్కువ షుగర్స్ అయితే మన బాడీలోకి వెళ్తూ ఉంటాయి. ఇంకా లేనిపోని అలవాట్లు చేసుకొని మళ్ళీ తర్వాత ఇబ్బంది పడటం ఎందుకని చెప్పేసి నేనైతే ఇంకా అవన్నీ కూడా అలవాటు చేసుకోవట్లేదు. సో ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మీకు ఎలా అనిపించింది ఏంటో కూడా కామెంట్ చేయండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఈ కాజు టమాటా కర్రీని అయితే ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది.
మనకు కూడా కొంచెం టేస్ట్ నోటికి మసాలా ఫుడ్ తిన్నట్టు ఫీలింగ్ కూడా ఉంటుంది. మీకు నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను అయితే సపోర్ట్ చేయండి అబ్బా. ప్రతిసారి అడుగుతున్నానని అయితే ఏమనుకోవద్దు. ఇంక ఈ వీడియో ఉంటే ఉంటాను.